హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ కొన్ని ప్రాక్టికల్ జోక్స్ చెప్తున్నాను. ఒకసారి ఫ్రెండ్స్తో కలిసి నేను ప్రయాణం చేస్తున్నాను ట్రైన్లో. మా ఎదురు సీట్లో కొంచెం వయసు ఎక్కువ ఉన్న ఒక ముసలాయన మా ఎదురుగా కూర్చున్నాడు. ఆ ట్రైన్లో మేము మీల్స్ ఆర్డర్ ఇచ్చాం. ఆ రైల్వే మీల్స్ వచ్చింది. అందులో చిన్న చిన్న పూరీలో మూడు ఇచ్చారు. ఇస్తే ఆయన మా కేసు చూసి, బాబు ఈ పూరీలు మీరు ఏమైనా తింటారా అని అడిగాడు. పాపం ఆయనకి నోట్లో పళ్ళు లేవు, నవ్వలేడు, అందుకే మనకి ఇస్తున్నాడు అనుకుని ఆ ఇవ్వండి పర్వాలేదు అన్నాం. అవి ముగ్గురం పంచుకున్నాం, తినేసాం. ఆ కాసేపు అయిన తర్వాత ఆ ముసలాయన అంటాడు, ఏమైనా చెప్పండి, ఎన్నైనా చెప్పండి, ఈ రైల్వే వాళ్ళు ఇచ్చే పూరీలు ఉన్నాయి చూశారు, కుక్కలు కూడా ముట్టవు, అంత చండాలంగా ఇస్తారండి, అందుకే నేను తినలా. అంతే, మా ముఖాలు మాడిపోయాయి. చూడండి, మాకు తింటారా అని ఇచ్చాడు, తిన్న తర్వాత కుక్కలు కూడా ముట్టవు అంటున్నాడు. ఒకసారి మా పక్క పోర్షన్లో ఒక ఆవిడ పిల్లికి కూడా భిక్షం పెట్టదండి. అలాంటి ఆవిడ ఒకరోజు హఠాత్తుగా గారెలు, బూరెలు, పులిహార, పాయసం అన్నీ పట్టుకొచ్చి మాకు ఇస్తుంది. మేము ఆశ్చర్యపోయాం. అప్పుడు ఆవిడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ఆ ఏం లేదండి, మా వారు ఎవరో ఫ్రెండ్స్ వస్తారు, ఇవన్నీ వండమన్నారు, వండాను, తీరా చూస్తే వాళ్ళు రాలేదు, మరి పెంట మీద పోస్తే ఏమొస్తుంది చెప్పండి, అందుకే మీకు ఇచ్చి వెళ్దామని చెప్పి వచ్చాను అంటూ వెళ్ళిపోతుంది. ఇట్లాంటి వ్యక్తులు కూడా మనకు అక్కడక్కడ తటస్థ పడుతూ ఉంటారండి. సార్ ఫ్రెండు మా ఫ్రెండ్స్లో ఒక ఇద్దరిని భోజనానికి పిలిచాడు. మేమందరం ఆశ్చర్యపోయాం. ఏంటో వాడేంటి మిమ్మల్ని భోజనానికి పిలవడం ఏంటి, you are lucky fellows రా అన్నాం. వాళ్ళు భోంచేసి వచ్చిన తర్వాత మొహాలు దిగాలుగా ఉన్నారు. ఏంట్రా అంటే, ఏం లేదురా, మేమంతా భోంచేసేసి వచ్చేస్తుంటే వాడు అంటాడు, ఆ మా ఆవిడ ఏదో వ్రతం చేసిందిరా, మా ఆవిడ ఇద్దరు సన్యాసులు పిలుచుకురమ్మందిరా, ఎవరా అని ఆలోచిస్తే మీ ఇద్దరు గుర్తుకొచ్చారు, అందుకే మిమ్మల్ని భోజనానికి పిలిచా అని అంటున్నాడు వాడు. చూసారా, భోజనం అంతా అయిపోయిన తర్వాత సన్యాసులు దొరక్క వీళ్ళకి భోజనం పెట్టారు. ఇట్లాంటి వ్యక్తులు అక్కడక్కడ ఉంటారండి. ఇదే కాకుండా మా చిన్నప్పుడు సరదాగా కొన్ని గేమ్స్ ఆడుకునేవాళ్ళం. అందులో ఒకటి రాజుగారి ఆట. ఆ ఆటలో ఒక రాజు, ఒక మంత్రి, ఒక సైన్యాధిపతి, ఒక దొంగ, నలుగురు ఉండాలన్నమాట. సహజంగానే అందరూ రాజు వేషం వేయాలనుకుంటారు కదా. అట్లాగే ప్రతివాడు వచ్చిన తర్వాత, మరి నువ్వే వేషం వేస్తావు రా నాలుగు పోర్షన్లో అంటే, నేను నేను రాజు వేస్తాను రా అంటాం. సరే అని చెప్పి వాడిని కూర్చోపెట్టడం. ఇక రాజుగారి దర్బార్లోకి సైన్యాధిపతి ఈ దొంగను తీసుకురావటం, మంత్రి గారు రాజుగారితో చెప్తారన్నమాట. రాజుగారు, ఈ దొంగ చాలా దారుణాలు చేశాడు, దొంగతనాలు, దోపిడీలు, హత్యలు అన్ని చేశాడు, ఏం శిక్ష విధిస్తారు అన్నాడు. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఆ రాజుగారు గుడ్డివాడు అనమాట. అందుకని కళ్ళు మూసుకోమని చెప్పేవాళ్ళం. స్వయంగా వాడికి శిక్ష వేస్తాను, నా కత్తి అందుకోండి అంటాడు. అనగానే మేము ఒక కత్తి లాంటిది ఒకటి, ఒక పుల్లని తీసుకొచ్చి ఆయన చేతిలో పెడతాం. అయితే మేము తమాషా కోసం ఏం చేసేవాళ్ళం అంటే, దాన్ని పేడలో ముంచి ఆ పేడ ఉన్న వైపు అతని చేతిలో పెట్టేవాళ్ళం. అతను కళ్ళు మూసుకొని ఆ కర్ర పట్టుకొని ఏంటి తడిగా తగిలిందని తిరిగి చూస్తే ఈ పేడ చేతికి అంటుకుని ఉండేది. వాడు వాసన చూసుకొని చిచి ఏంట్రా ఇలా ఏం చేశాడు అనేవాడు. ఆ అందరూ నవ్వు. ఎవడన్నా బాధపడితే అవతల వాళ్ళు సంతోషించడం అనేది మాకు ఆటలో స్టార్ట్ అయింది. ఇలా ఒకసారి మోసపోయినాడు మరొకరిని మోసపుచ్చాలి అంటే ముందుంటాడండి అని అప్పుడే నాకు తెలిసింది. అంతే రా మళ్ళీ ఇప్పుడు వాడు వస్తున్నాడు మా ఫ్రెండ్, వాడిని ఈ ఆట ఆడిద్దామా రాజుగారిని చేద్దామా అంటే వాడు మాకంటే ముందుండి, ఆ అరే ఇప్పుడు మేము ఒక ఆట ఆడుకున్నాం రా చాలా బాగుంది, అందులో రాజు పోర్షన్ మాత్రం నేనే వేస్తా అంటే కాదు కాదు నేను వేస్తా అని మేము ముగ్గురు నాటకం ఆడటం. తర్వాత అరే మన ముగ్గురికి వద్దురా వీడు కొత్తగా వచ్చాడు కనుక వీడికి ఇద్దాం అంటాం. సరే నువ్వు రాజు వేషం వేస్తావంటే వేస్తాను అంటూ వాడు కూర్చోవటం. ఈ లోపు ఇవన్నీ మామూలేక అదిగో దొంగ వచ్చాడండి మీరు శిక్ష విధించండి అనగానే అయితే అందుకోండి నా కత్తి అంటాడు. ఈ లోపు మేము ఈ పేడలో ముంచిన కర్ర వాడి చేతులు పెట్టడం, వాడు చీ చీచి అంటాం. మళ్ళీ మేము అందరం నవ్వుకోవటం. మళ్ళీ ఇంకా ఎవరో కొత్త వాడు వస్తే వాడిని మళ్ళీ రాజుగారిని చేయటం, వాడిని మళ్ళీ ఇదే విధంగా మేము వాడిని మోసం చేయటం, వాడు తిట్టుకోవటం, మేము నవ్వుకోవటం. ఇది తమాషాగా ప్రాక్టికల్గా మేము ఆడుకునే ఆట చిన్నప్పుడు. అలాగే మేము చదువురాని మొద్దులు అనే ఒక నాటిక సరదాగా వేసుకునేవాళ్ళం. వేసుకుంటే అందులో ఒక కుర్రవాడు మాత్రం మంచివాడు, మిగతా వాళ్ళంతా మొద్దులు అనమాట. ఆ కుర్రవాడు క్లవర్ స్టూడెంట్, ఆ రోజు వేసేవాడు రాలా. ఆ క్యారెక్టర్ ఎవరికి ఇద్దామా అని చూస్తే ఒక కొత్త కుర్రాడు ఎవరో వచ్చాడు. ఆ బాబు నువ్వు వేస్తావా? ఏం లేదు, నువ్వు అనేది ఒకే చిన్న డైలాగు, ఆ ఎవర్రా కొట్టారు అని నేను మాస్టర్ని అడిగితే వాడు వీడిని కొట్టాడు సార్ అని నువ్వు చెప్పాలి అంతే అన్నా. ఆ నేను చెప్తా అన్నాడు. సరే కూర్చోబెట్టాం, అంతా అయిపోయింది. ఇక వాడి పోర్షన్ వచ్చేటప్పటికి రే రాము నువ్వు చెప్పరా ఎవరు ఎవరిని కొట్టారు అనగానే అల్లాడి వీడిని కొట్టేసినాడు. మాకు కూడా ఇట్లా కొన్ని ఏరియాస్లో ఇలా మాట్లాడతారనే సంగతి మాకు తెలియదు. అతను ఎప్పుడైతే అలా మాట్లాడాడో మాకు విపరీతమైన నవ్వు వచ్చింది. ఇవన్నీ సరదాగా ప్రాక్టికల్ జోక్స్ అండి. మరి ఇలాంటి సరదా సరదా ప్రాక్టికల్ జోక్స్ వినటమే కాకుండా ఇంకా రకరకాల జోక్స్ వినాలి అంటే మీరు Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. రకరకాల జోక్స్ విని నవ్వేసే.